బీటీవీ, ఇది మీ TV.
So I'm Ravi, I'm from Nuzvid. Okay, so I'm a C A, okay, qualified C A. ఈరోజు నేను ఎడ్యుకేషన్, ఫార్మింగ్ అండ్ ఇండస్ట్రీస్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఈరోజు నాకున్న ప్రాపర్టీ ఏంటంటే ఒక నా క్వాలిఫికేషన్ అంతే. మా నాన్నగారు నాకు ఓకే నా కోసం తనకున్న టూ ఏకర్స్ అమ్మి చదివించారు నన్ను. ఓకే, అసలు అమ్మాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అమ్మాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే నూజివీడ్ అంటే మ్యాంగోకి ఫేమస్. మ్యాంగో తీసుకొచ్చేవాళ్ళం దిల్సుఖ్ నగర్. కానీ అనుకున్న ప్రైస్ ఏ రోజు కూడా రాలేదు. ప్రతిరోజు ఒక లారీ వచ్చేది, కానీ ఏ రోజు కూడా అనుకున్న ప్రైస్ రాలేదు. ఒకవేళ అనుకున్న ప్రైస్ కానీ వచ్చి ఉంటే మా నాన్నగారి దగ్గర ఈరోజు ఐదు కోట్ల పది కోట్ల ఆస్తి ఉండేది. కానీ ఈరోజు మా నాన్నగారి దగ్గర ఏమీ లేదు. రీజన్ ఏంటంటే మా నాన్న ఫార్మింగ్ చేసేవాళ్ళు, కానీ ఏ రోజు కూడా అనుకున్న ప్రైస్ రాలేదు. నేను అడిగేది ఏంటంటే ఫార్మింగ్ అంటే మాకు కావాల్సింది ఏంటంటే ఫార్మర్స్కి కావాల్సింది ఫ్రీగా ఎరువులో లేకపోతే ఫ్రీ కరెంటో ఇవి కాదండి మాకు కావాల్సింది. మాకు కావాల్సింది మినిమం ప్రైస్ కావాలి, అది మేము ఎక్స్పెక్ట్ చేసేది. ఫార్మింగ్లో రావాల్సిన చేంజెస్ ఏమైనా ఉన్నాయా అంటే ఏమీ లేదండి. మధ్యలో ఉన్న మీడియేటర్స్ వీళ్ళందరూ ఎలిమినేట్ చేసి దిల్సుఖ్ నగర్ ఫ్రూట్ మార్కెట్లో ఫోర్ పర్సెంట్ కమిషన్ అని ఉంటుంది అక్కడ, కానీ ట్వెల్వ్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటారు. అడిగే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మాకు కావాల్సింది ఏంటంటే మినిమం ప్రైస్ కావాలి ఒకటి, అది ఫార్మింగ్ తరపున. Next from education point of view, నేను చదువుకున్న తర్వాత ఇప్పుడు నాకున్న కాన్ఫిడెన్స్ ఏంటంటే నా క్వాలిఫికేషన్ అంతే, ఇంకేమీ లేదు. నేను వచ్చిన తర్వాత సీఏకి మా విలేజ్లో టూ థౌజండ్ పాపులేషన్ ఉన్న విలేజ్ నుంచి ఒక టెన్ మెంబర్స్ సీఏ జాయిన్ అయ్యారు. And all are semi qualified and వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరు ఏదో ఒకటి అమ్మి చదివించుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలా ఎందుకు వస్తుందంటే గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి, కానీ దేనిలో కూడా సరిగ్గా చెప్పరు. గవర్నమెంట్ జాబ్ రావాలంటే చాలా కష్టపడతాను. నేను ఎన్టీపీసీలో జాబ్ చేశాను. ఎన్టీపీసీలో వన్ ఇయర్ జాబ్ చేసి నేను మానేశాను. ఎన్టీపీసీలో నేను వన్ ఇయర్ జాబ్ చేసినప్పుడు ఓకే నేను జాబ్ రావడానికి చాలా కష్టపడ్డాను. కానీ అక్కడ నేను అబ్జర్వ్ చేసిందంటే జాబ్ వచ్చిన తర్వాత ఎవరూ కూడా కష్టపడరు. అలా ఎందుకు జరుగుతుంది? గవర్నమెంట్ స్కూల్స్లో కనుక ఈ రూల్ కానీ వస్తే వార్డ్ మెంబర్ నుంచి పొలిటీషియన్ టాప్ నాయకుడి వరకు ప్రతి ఒక్కరు స్టూడెంట్ <clears throat> పిల్లలు కూడా ఓకే గవర్నమెంట్ స్కూల్స్లోనే చదవాలి. అది నా పిల్లలైనా మీ పిల్లలైనా ఎవరి పిల్లలైనా సరే అలాంటి రూల్ తీసుకొస్తే ప్రతి ఒక్కరికి ప్రాబ్లం ఉంటుంది. ఫ్యాన్ తిరగకపోతే మనం వెళ్తాం, అక్కడికి వెళ్ళి గొడవ చేస్తాం, ఏం చేసినా కానీ గొడవ చేస్తాం. సో that's why అలాంటి రూల్ ఏమైనా రావాలి. అలాంటప్పుడు ఏమీ అమ్ముకోకుండా చదువుకునే పరిస్థితి వస్తుంది.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.